2015లోనే ప్రేమ పెళ్లి, పైగా ఇద్దరు పిల్లలు. ఆ తర్వాతే మొదలైన మరో లవ్ స్టోరీ. సింపుల్గా చెప్పాలంటే పవిత్ర ఎపిసోడ్కు ముందు ఇదే చంద్రకాంత్ అసలు స్టోరీ. యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్తో సీరియల్లో మంచి అవకాశాలతో దూసుకుపోతున్న చంద్రకాంత్ పవిత్ర భర్త అనే అందరూ అనుకుంటున్నారు. మీడియాలోనూ అదే కోట్ చేస్తున్నారు. కానీ చంద్రకాంత్ పవిత్ర కంటే ముందే ఒక అమ్మాయిని ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. 2015లోనే శిల్ప అనే అమ్మాయిని ప్రేమించి పెద్దల సమక్షంలో చంద్రకాంత్ పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పిల్లల తండ్రి కూడా అయ్యాడు. కానీ ఆ తర్వాత త్రినయని సీరియల్లో పవిత్రతో పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటంతో ఆమెతోనే ప్రస్తుతం సహజీవనం సాగిస్తున్నాడు. తన భార్యకు పిల్లలకు దూరంగా ఉంటున్నాడు. ఇక పవిత్రతో రిలేషన్ కారణంగా భార్యతో కొన్ని గొడవలు జరుగుతున్నప్పటికీ అవి ఇప్పటివరకు బయటికి రాలేదు. కానీ పవిత్ర మరణం, ఆమె మరణం తట్టుకోలేక చంద్రకాంత్ సూసైడ్ చేసుకోవటంతో చంద్రకాంత్ ఫస్ట్ పెళ్లి మ్యాటర్ బయటకొచ్చింది. అది కాస్త సంచలనంగా మారింది.